Welcome to Rachan Ravindra vlogs. ఇంకెవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు మేము వచ్చిన ట్వంటీ డేస్ అసలు ఏ విధంగా గడిచిపోయినాయి కూడా అర్థం కాలేదు. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఫైవ్ డేస్, అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ త్రీ డేస్, పిన్ని వాళ్ళ ఇంటికాడ ఫైవ్ డేస్, అట్లా గడుచుకుంటూ డేస్ అన్నీ అయిపోయినాయి. అసలు మేము రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్కు ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలి. అందుకే నైటే బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసి పెట్టేస్తున్నా నేను.
మా రూమ్ చూడండి ఎంత మెస్సీ అయిపోయింది. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మా రూమ్ సిచ్యువేషన్ ఇట్లానే ఉంటుంది. మా అమ్మమ్మ చూడండి ఇద్దరు ఎట్లా మాట్లాడుకుంటున్నారో. ఇక్కడ మా అమ్మ వెళ్ళడానికి మొత్తం గరియలు పల్లి పట్టీలు అన్నీ ప్యాక్ చేసి లోపల పెట్టేస్తుంది. ఇంటి దగ్గర నుండి కరీంనగర్కి ఒక వన్ అవర్లో రీచ్ అయిపోయినాం మేము.
అసలు మెయిన్ మా ట్రైన్ టైమింగ్స్ అస్సలు బాగాలేవు. వెళ్ళేటప్పుడు నైట్ జర్నీ ఉంటుంది, అక్కడ దిగేటప్పుడు నైట్ జర్నీ ఉంటుంది. మేము వెళ్ళే దారిలో మా తమ్ముళ్ళు ఇద్దరు హాస్టల్లో ఉంటారు కరీంనగర్లో. వాళ్ళ ఇద్దరిని కలిసి వెళ్ళి వాళ్ళు కూడా ఈరోజు టూర్కి వెళ్తున్నారు. వీళ్ళకి హాస్టల్లో ఫోన్ అలౌడ్ లేదు. టూర్కి వెళ్తున్నారు కాబట్టి ఒకరోజు ముందు ఫోన్స్ పంపించినాం అందరికీ. ఇక అందుకే వెళ్ళేటప్పుడు వాళ్ళకి కాల్ చేసి కిందికి వచ్చిర్రని కాల్ చేసి ఇక మేము కూడా వెళ్ళినాం. దిగిరని చెప్పిన తర్వాత మాకు కూడా ట్రైన్కి టైం అయిపోతుందని ఇక మేము కూడా వెళ్ళిపోయినాం. మేము ఇక్కడ నుంచి డైరెక్ట్ కాజీ ఫోర్కి లేచిండు. పాపం అలసిపోయి మళ్ళీ పడుకున్నాడు. వాడికి తొందర లేచినందుకు మనకి ఈ జర్నీలో మళ్ళీ నిద్ర వచ్చేసింది. కాజీపేట అయితే చేరుకున్నాం. ఇది డైరెక్ట్ ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి టిఫిన్ చేద్దామని ఇక్కడ ఆగినాం మేము. టిఫిన్ సెంటరు రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉంది. టిఫిన్స్ చాలా బాగున్నాయి కానీ చట్నీ మాత్రం అస్సలు బాగాలేదు. స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోదామని స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి లోపలికి అయితే వెళ్ళిపోవాలి ఇప్పుడు.
వాటర్ తీసేస్తా అయిపో. తీసుకున్నాం.
నేను కాజీపేట స్టేషన్కి రావడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైనా కానీ సికింద్రాబాద్ వెళ్ళే వాళ్ళము, కానీ ఈసారి ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చినాము. మళ్ళీ ఇబ్బంది పడుకుంటూనే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా ట్రైన్ రావడానికి వన్ అవర్ టైం ఉంది. వన్ అవర్ దాకా మళ్ళీ ఇక్కడే వెయిట్ చేయాలి మేము. ఇలాంటి జర్నీ మళ్ళీ లైఫ్లో ఎప్పుడు కూడా చేయకూడదు. మస్తు విసుగు వచ్చింది అసలు ఈ జర్నీ అంటేనే నాకు. అసలు ఇంటికి రావాలని లేకుండా ఈసారి కానీ, కానీ డిసెంబర్లో సట్టిలో అసలు రాకుండా ఉండడం అంత ఈజీ ఏం కాదు, రావాల్సిందే తప్పకుండా. డిసెంబర్లో మళ్ళీ మనకి ఏం ఫెస్టివల్స్ ఉండే కాబట్టి ఓన్లీ బోనం తీయడమే కాబట్టి అందుకే ట్వంటీ డేస్ లీవ్ మాత్రమే తీసుకొని వచ్చినాం మేము, ఎక్కువ తీసుకోలే అందుకే. మాతో పాటు మా తమ్ముడు రావడం వల్ల మా పిల్లలు అసలు ఇంటి నుంచి వచ్చిన ఫీలింగే లేదు వాళ్ళకు, వచ్చిన నుంచి ఆడుకుంటూనే ఉన్నారు వాళ్ళు. మమ్మల్ని డ్రాప్ వేయడానికి మా ఇద్దరు బాబాయిలు వచ్చిండ్రు. నేను మా అమ్మని కూడా రమ్మన్నా కానీ వెళ్ళేటప్పుడు బాధ అనిపిస్తుంది అని చెప్పి మా అమ్మ రానని చెప్పేసింది. మా ట్రైన్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. ఇంకో టెన్ మినిట్స్లో మా ట్రైన్ కూడా వచ్చేస్తుంది. ఇక కొంచెం దూరం వెళ్ళి అక్కడ నిలబడేయాలి.
B six sixteen, B five seventeen, B four eighteen, B three nineteen, B two twentieth, B one twenty first, twenty second.
మాకు కాజీపేటలో మార్నింగ్ నైన్ థర్టీకి ఉంది ట్రైను. కానీ డే అంతా జర్నీ కాబట్టి అసలు ఏం వీడియోలు తీయలేకపోయినాం. వెళ్ళి పడుకున్నామంటే అసలు మళ్ళీ ఈవినింగ్ టైంలో లేచినాం అంతే. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఢిల్లీలో రీచ్ అయిపోయినాం. ఇది వేరే స్టేషను, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో స్టేషన్కి వెళ్ళిపోవాలి మేము. ఇక మాకు మళ్ళీ నైట్ నైన్ థర్టీకి ట్రైన్ ఉంది. అంతసేపు ఎంసీఓకి వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే, ఇక ఏం చేసేది లేదు. చలి మాత్రం విపరీతంగా ఉంది, అసలు బయటకు వెళ్ళలేకపోయినాము, అసలు ఏ ప్లేస్ చూడలేము. ఎంసీఓలో బ్లోవర్ ఉంది కానీ అసలు ఆ బ్లోవర్ హీటే లేదు. అసలు ఆ బ్లోవర్ ఎందుకు ఆన్ చేసి ఉందో కూడా ఏం అర్థం కాలేదు. ఎంసీఓలో అసలు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ వరకు అక్కడనే ఉండాల్సి వచ్చింది. ఇక మా బావ కొంచెం వర్క్ ఉందని చెప్పి వాళ్ళ సార్ ఏదో వర్క్ చెప్తే అక్కడికి వెళ్ళిపోయిండు మా బావ. అసలు డే అంతా ఎంత దారుణంగా గడిచిందో. అసలు మేము వచ్చే దారిలోనే ఆగ్రాలో దిగి తాజ్మహల్ చూసి వద్దామని అనుకున్నాము. కానీ తాజ్మహల్ చూడాలని అంటే నైట్ టూ థర్టీకే అసలు లేవాల్సింది. కానీ మళ్ళీ పిల్లలు ఏడుస్తారు, నిద్ర డిస్టర్బ్ అవుతాయి అని చెప్పి అసలు డైరెక్ట్ ఢిల్లీకి వచ్చేసినాం మేము. ఇప్పుడు మేము ఢిల్లీ నుంచి జమ్మూకి వెళ్ళిపోవాలి. ఆల్రెడీ ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే మా ట్రైన్ వస్తుంది, అందుకే ప్లాట్ఫామ్ పైకి వెళ్తున్నాం. ఎంతమంది ఉన్నారు చూడండి. అసలు ట్రైన్ వచ్చేటప్పుడు చూడాలి, అసలు ఒక్కొక్కళ్ళ ఫేసు. అసలు మా పిల్లలు అయితే ఏడవడమే స్టార్ట్ చేసారు, ఒక్కరినొక్కరు నూక్కోవడమే అయిపోయింది అక్కడ. మళ్ళీ ఇంకోసారి చుట్టుకి వెళ్ళకున్నా సరే కానీ ఈ ఢిల్లీకి మాత్రం రావద్దని అనిపించింది. అంత దారుణంగా ఉంది, అంత worst experience in Delhi. Night నైన్కి ఎక్కి పడుకున్నామంటే మళ్ళీ డైరెక్ట్ మార్నింగ్ ఫైవ్కి లేచినాము. ఇక్కడ మేము మేము జమ్మూ తవిలో దిగలేదు, డైరెక్ట్ కొంచెం ముందే దిగిపోయినాం మేము. ఎందుకంటే ఇక్కడ దిగిపోతే మేమున్న ప్లేస్కి కొంచెం తక్కువ డిస్టెన్స్ పడుతుంది, అందుకే ఇక్కడే దిగిపోయినాము. చలికి మొత్తం కాళ్ళు చేతులు మొత్తం వణుకుతున్నాయి. మాతో పాటు మా బావ వాళ్ళ కొలిగ్ కూడా వచ్చేసిండు, ఢిల్లీలో మాతో పాటు జాయిన్ అయ్యిండు. మేము ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే దిగిపోతాం అనే ముందే మా బావ క్యాబ్కి ఫోన్ చేసిండు. క్యాబ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇక్కడ ఉండాలి, కానీ అతను ఇంకా రాలేదు. మా బావ ఢిల్లీలో వర్క్ ఉందని చెప్పి బయటకు వెళ్ళిండని చెప్పినా కదా, ఆ వర్క్ ఈ సూట్ కేసే. అసలు అందులో ఏముందో కూడా ఏం తెలియదు మాకు. మా క్యాబ్ వచ్చేసింది, లోపలికి రాదంట, కొంచెం మేమే బయటికి వెళ్ళిపోవాలి. నేను లగేజ్ పట్టుకుంటా అంటే అసలు నా పిల్లలు అసలు పట్టుకొని ఇవ్వడం లేదు. అసలు స్టార్టింగ్ నుంచి అసలు ఇక్కడ ఇంటికి వచ్చేదాకా అసలు పిల్లలే లగేజ్ పట్టుకుంటున్నారు వీళ్ళు. జమ్మూ కాశ్మీర్లో జనవరిలో సిచ్యువేషన్ చూడండి ఎట్లుంది. అసలు రోడ్ ఏం కనిపించలేదు, చెవులు మాత్రం ఫ్లైట్లో వెళ్తే ఎలా గడ్డలు కడితే అట్లా కట్టిపోయినాయి మొత్తం.
వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. అసలు లోపల ఎలా ఉందో సిచ్యువేషను. అసలు ట్వంటీ డేస్ అవుతుంది కదా, అసలు ఎంత దుమ్ము పడిపోయిందో ఏమో. మేము వెళ్ళగానే మా పక్క వాళ్ళు టీ తీసుకొచ్చారు. కనీసం మేము ఇంకా స్నానం చేయలేను, బ్రష్ చేసుకోలేను. మళ్ళీ ఆ రోజు సాటర్డే రోజు మేము వచ్చింది. పిల్లలు మాత్రం బ్రష్ చేసుకున్నారు. వాళ్ళకి అక్కడ కొంచెం టీ ఉన్ను బిస్కెట్లు పెడితే వాళ్ళు కొంచెం రిలీఫ్ అవుతారని చెప్పి వాళ్ళకి పెట్టేసినాం. మళ్ళీ మా కింది వాళ్ళు కూడా టీ తీసుకొచ్చారు. నేను అప్పటికి కూడా ఇంకా ఫ్రెష్ అప్ కాలే, ఎందుకంటే ట్వంటీ డేస్ తర్వాత ఇల్లు సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో అందరికి తెలిసిందే. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతనే స్నానం చేసినాం, నేనైనా మా బావ అయినా. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ దీపం పెట్టేసిన, ఎందుకంటే వెళ్ళేటప్పుడైనా కానీ వచ్చేటప్పుడైనా కానీ దీపం పెట్టడం అలవాటు అయిపోయింది. మళ్ళీ మా పక్కన వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకొచ్చి ఇచ్చేసిర్రు. కొంచెం బ్రేక్ఫాస్ట్ తినేస్తే పిల్లలు పడుకుంటారు. వాళ్ళు పడుకున్న తర్వాత నేను లంచ్కి ప్రిపేర్ చేయాలి. ఇంతవరకు చూసారు కదా నా ఛానల్ని, ఇంకెవరైనా లైక్ చేయాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అందరికీ.